నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో హిట్ అండ్ రన్ కేసులు ఎక్కువైపోతూ ఉన్నాయి. దయచేసి కువైట్లో ఎవరైనా రోడ్డు దాటుతూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే కేరళకు చెందిన ఒక అమ్మాయి లూలు మాల్ సెంటర్ నుంచి రోడ్డు దాటుతూ ఉంటే ఆమె అయితే కారు గుద్దేసి వెళ్ళిపోవడంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఆమెకు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు. కాబట్టి కువైట్లోని మన భారతీయులు రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా కువైట్లోని జహరా ఆసుపత్రిలో ఒక ప్రవాస మహిళ హిట్ అండ్ రన్ కేసులో తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చేరిన తర్వాత డెబ్బై రెండు గంటల తర్వాత మరణించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఆమెకు అనేక తీవ్రమైన గాయాలయ్యాయని చెప్పేసి జహరా ఆసుపత్రి నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్స్ గదికి మహిళ మరణాన్ని ధృవీకరిస్తూ సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఆమె తీవ్ర గాయాలతో హిట్ అండ్ రన్ కేసుగా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది పిల్లనాయళ్ళు ఎవరైతే ఉన్నారో అధిక వేగంతో అయితే వాహనాలు నడుపుతూ ఉన్నారు. కొంతమంది ప్రవాసులు కూడా మనం చూసుకుంటే అతివేగంతో వాహనాలు నడుపుతూ ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అతివేగం పనికిరాదన్న, అతివేగంగా వెళ్ళినప్పుడు కారు వాహనం ఏదైతే ఉందో మన కంట్రోల్లో ఉండదన్నమాట. మనమైతే కారు కంట్రోల్లోకి వెళ్ళిపోతాము. ఎవరైనా వాహనాలు తోలే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాహనం వీలైనంత వరకు మన కంట్రోల్లో ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ఆ యొక్క మహిళను గుద్ది అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఆ యొక్క మహిళ చికిత్స పొందుతూ డెబ్బై రెండు గంటలు ప్రాణాలతో పోరాడి చనిపోవడం జరిగింది. దేశంగాని దేశానికి వచ్చి తన యొక్క కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటే ప్రాణాలు కోల్పోయింది. ఆ యొక్క కుటుంబం పరిస్థితి తలుచుకున్నా సరే కానీ చాలా బాధ వేస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే రోడ్డు దాటుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా రోడ్డు దాటండి. ఎందుకంటే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లు కువైట్లో వాహనాలు తోలుతూ ఉన్నారు. అలాగే చనిపోయిన మహిళ ఏ దేశానికి సంబంధించిన మహిళని చెప్పేసి పోలీసులు అయితే వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.